మెదక్ జిల్లా అల్లాదుర్గం సబ్ స్టేషన్ వద్ద నాందేడ్ అఖోలా నూట అరవై ఒకటవ జాతీయ రహదారిని దిగ్బంధించిన గొల్లకుంటాతాండా గ్రామస్తులు. కరెంట్ కోతలకు నిరసనగా ధర్నా చేపట్టిన తాండవాసులు. రాత్రి వేళలో కరెంట్ కోతలతో నిత్యం నరకం అనుభవిస్తున్నామని తాండవాసుల ఆవేదన. సబ్స్టేషన్కు కూతవేటు దూరంలోనే ఉన్న తాండా.
రోజుల నుంచి కరెంటు గురించి పట్టి అసలు ఎస్సీ తాండాలంటేనే చిన్న చూపు చూసుకుంటా, ఇవి ఎప్పుడంటే అప్పుడు కరెంటు కట్ చేసుకుంటా వేరే పక్క విలేజ్లో కరెంట్ ఇస్తూ మా మా గొల్లకు మా తాండాలకనే అనగానే మొత్తానికి లైన్ లే కరెంట్ లేకుండా కట్ చేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఎందుకోసం అంటే గతంలో మాకు ఉండేది హాఫ్ కిలోమీటర్ నుంచి ఉంటుండే లైను, దాన్ని తీసుకెళ్ళి హైవే వచ్చినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నారంటే ఏడు కిలోమీటర్ నుంచి తిరుగుకుంటూ వస్తుంది లైన్ అనమాట. దానివలన వీళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు కరెంట్ ఏదైనా అది జంపర్ ప్రాబ్లము ఈ ప్రాబ్లం అనుకుంటా వీళ్ళు డైలీ ఒక రోజు కాదు గతం ఈ సంవత్సరాల నుంచి కూడా ఇదే మాకు ఇదే బాధ అనిపిస్తుంది అనమాట. అందుకోసం వలన ఈరోజు మేము ఇక్కడ సబ్ స్టేషన్ వద్దకు వచ్చి ఈ విద్యుత్ అధికారుల మీద ధర్నా చేయడం జరిగింది. రాత్రి కరెంట్ లేనందున వలన మళ్ళీ మా తాండలో దొంగతనం జరిగి నాలుగైదు మేకలు కూడా ఎత్తుకుపోవడం జరిగింది. అది కూడా స్విఫ్ట్ డీజర్ కార్లో వచ్చి, అదే రాత్రి వాళ్ళు కార్లో నలుగురు ఉన్నారు, వాళ్ళ దగ్గర అందరి దగ్గర నలుగురు దగ్గర నాలుగు కత్తులు ఉన్నాయి. ఒకవేళ మా వాళ్ళు ముంగటికి వాళ్ళని పట్టుకుందామని వెళ్తే కత్తులు పొడవడానికి వాళ్ళ మీదకి దాడులు చేయడానికి వాళ్ళు వాళ్ళు కాడతో గుద్దడానికి కూడా ప్రయత్నం చేసి వాళ్ళు రాత్రి. కరెంట్ లేదు, కరెంట్ లేకు లేని వలన మాకు ఇటువంటి ప్రాబ్లాలు వస్తున్నాయి. కాబట్టి ఈ తక్షణమే ఈ పరిష్కరించాలని ఈ విద్యుత్ అధికారులకు మేము తెలియపరుస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!